అష్టావధానం. అవధాని పాండిత్యంలో తండ్రిని మించిన వాడని పేరు తెచ్చుకున్నాడు. అతడికి తండ్రి పెట్టిన పేరు సదానందుడైనా అవధాన విద్యలో అతడు చూపిన అసాధారణ ప్రతిభ వల్ల అందరూ అతడిని అవధాని అని పిలవసాగారు. అవధాన విద్యలో అతి కష్టమైనవి అష్టావధానము, శతావధానము. శతావధానంలో అవధాని చుట్టూ వంద మంది ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రశ్న అడుగుతారు. ఆ ప్రశ్నకు జవాబు పద్య రూపంలో చెప్పాలి. సాధారణంగా పద్యాలకు నాలుగేసి పాదాలుంటాయి. అవధాని మొత్తం పద్యాన్ని ఒక్కసారే చెప్పకూడదు. ముందుగా ఒక్కొక్కరికి పద్యంలోని మొదటి పాదం వినిపించాలి. తర్వాత నుంచి ఎవరెవరు ఏ ఏ ప్రశ్న వేశారో గుర్తుంచుకుని ఒక్కొక్కరికే రెండవ పాదం వినిపించాలి. అదే పద్ధతిలో మూడవ పాదం, నాలుగవ పాదం వినిపించాక చివరగా అందరికీ ఎవరి పద్యం వారికి నాలుగు పాదాలతోటి చెప్పాలి. జ్ఞాపక శక్తికి, మేధాశక్తికి, పాండిత్యానికి పెద్ద పరీక్షగా ఉండే ఈ శతావధానాన్ని అవలీలగా చేసేవాడు అవధాని. శతావధానం కంటే కష్టమైనది అష్టావధానం. ఇందులో అవధాని చుట్టూ ఎనిమిది మంది ప్రశ్నలు అడిగేవారు ఉంటారు. వీరిని పృచ్ఛకులు అంటారు. అవధాన సమయంలో ఈ పృచ్ఛకులు ఎనిమిది విపరీత తరహాల్లో పండితుణ్ణి పరీక్షిస్తారు. ఒకడు సమస్యనిచ్చి పూరించమంటాడు. రెండోవాడు అవధానిని పువ్వుతో మృదువుగా తాకుతూ ఉంటాడు. మూడవ వాడు వెర్రిమొర్రి ప్రశ్నలతో వ్యర్థ ప్రసంగం చేస్తూ ఉంటాడు. నాలుగవ వాడు చదరంగం ఆడతాడు. ఐదవ వాడు అరవది నాలుగు అక్షరాలున్న ఒక శ్లోకంలోని అక్షరాలను ఒక క్రమంలో కాక తనకు తోచిన రీతిలో చెబుతూ ఉంటాడు. అంటే ముందుగా యాభై రెండవ అక్షరం, తర్వాత పద్దెనిమిది, తర్వాత ఒకటి, అలా తనకిష్టం వచ్చినట్లు చెబుతాడు. ఆరవ వాడు పద్యం చెప్పమని సగంలో ఆపి పండితుడు ఏ పదం వాడబోతున్నాడో ముందే ఊహించి ఆ పదం కాక ఇంకేమైనా వాడాలంటాడు. ఏడవ వాడు ఆగి ఆగి గంటలు కొడుతూ ఉంటాడు. ఎనిమిదవ వాడు వ్యాకరణానికి సంబంధించిన ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. చివరలో అవధాని తనకిచ్చిన సమస్యలన్నింటినీ చమత్కారంగా పూరించాలి. తనకు పుష్పతాడనం ఎన్నిసార్లు జరిగిందో సరిగ్గా చెప్పాలి. వ్యర్థ ప్రసంగానికి తెలివిగా బదులివ్వాలి. చదరంగంలో ఎప్పటికప్పుడు సరైన ఎత్తులు వేస్తూ ప్రత్యర్థి ఆటను కట్టించాలి. శ్లోకంలోని అక్షరాలన్నింటినీ గుర్తుంచుకుని వరుస క్రమంలో మనసులోనే కూర్చుకుని ఆ శ్లోకమేమిటో చెప్పగలగాలి. పృచ్ఛకుడు నిషేధించిన పదాన్ని వదిలి అలాంటి మరొక పదాన్ని వాడుతూ పద్యం చెప్పగలగాలి. తను మొత్తం ఎన్ని గంటలు మోగటం విన్నాడో సరిగ్గా చెప్పాలి. వ్యాకరణంలోని ప్రశ్నలంటి అన్నింటికీ సరైన సమాధానాలు చెప్పాలి. ఒకేసారి ఎనిమిది విభిన్న కార్యాలు చేయవలసి ఉన్న క్లిష్టతరమైన అష్టావధానాన్ని అవధాని అవలేలగా చేసి అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉండేవాడు. అద్భుతమైన అవధాని పాండిత్యాన్ని పండితులు ఎంతగానో ప్రశంసించేవారు. పాండిత్యంలో పరిపూర్ణుడైన అవధానికి పెళ్లి చేయాలని తండ్రి నిర్ణయించుకున్నాడు. సిరిపురంలో ఉంటున్న మేనమామ కూతురు సుమతి అతడికి తగిన ఇల్లాలవుతుందని తండ్రి ఉద్దేశం. అయితే అవధానికి పెళ్లి ఇష్టం లేదు. తనంతటి పాండిత్యం ఉన్న యువతి తనకు ఇల్లాలైతే ఇరువురు ప్రతిరోజు సాహితీ గోష్ఠి చేయవచ్చునని అతడు అనుకునేవాడు. అవసరమైతే ఇంటి పనులకు వంటకు వేరే మనిషిని పెట్టుకోవచ్చునని అతని అభిప్రాయం. ఒకనాడు తండ్రి అవధానితో, నాయనా, పనివాళ్లు సదుపాయాలు అమరిస్తే అది పూటకోళ్ల ఇల్లవుతుంది. ఎవరి ఇంటి పనులు వారే చేసుకున్నప్పుడే అది ఇల్లు అనిపించుకుంటుంది. పెళ్లి చేసుకున్నాక భార్యాభర్తలు పరస్పరం సహాయపడుతూ గృహకృత్యాలు చేసుకోవాలి. వారి వల్ల కాని అదనపు పనులకే పనివాళ్లను నియోగించాలి. జీవితానికి సాహితీ గోష్ఠి ఒక్కటే పరమావధి అనుకుంటే మొక్కలు పూలు పూయవు, చెట్లు కాయలు కాయవు అంటూ హితబోధ చేశాడు. అంతా శ్రద్ధగా విన్న అవధాని, మీరు చెప్పింది బాగానే ఉన్నప్పటికీ అది సామాన్యులకు చెల్లుతుంది. నేను అష్టావధానిని. నా భార్య నాకు తగినట్లు ఉండాలనుకోవడంలో తప్పులేదు కదా అన్నాడు. కొడుక్కు పాండిత్యమే తప్ప లౌకిక జ్ఞానం ఇంకా అబ్బలేదని గ్రహించిన తండ్రి చిరునవ్వు నవ్వి, ఒక్కసారి సిరిపురం వెళ్ళి సుమతిని చూసిరా, ఆ పిల్ల నీకు నచ్చకపోతే వేరే పిల్లను చూద్దాం అన్నాడు. సుమతి ఎంతో అందమైన పిల్ల. ఆమెను ఒక్కసారి చూస్తే కొడుకు బుద్ధి మారగలదని తండ్రి నమ్మకం. తన మనసుకు నచ్చకపోయినా తండ్రి మాట కాదనటం దేనికిలే అని అవధాని సిరిపురం వెళ్ళాడు. మేనమామ అతన్ని ఎంతో ఆప్యాయంగా ఆదరించాడు. ఆయన సుమతిని పిలిచి, చూసావా, నీ బావొచ్చాడు, మన ఇంట్లో నాలుగు రోజుల పాటు ఉంటాడు, ఏ లోటు జరగకుండా చూసుకునే బాధ్యత నీదే అని చెప్పాడు. సుమతి అందం చూసిన అవధాని కళ్ళు చెదిరిపోయాయి. మేనమామ ఆమెను తన సేవలకు వినియోగించటం ఇద్దరికీ సాన్నిహిత్యాన్ని పెంచడానికేనని అతను గ్రహించి, నాకు కావలసింది అందం కాదు, పాండిత్యం, అది వీళ్లకు తెలియదు, తిరిగి వెళ్లే ముందు ఆ విషయం చెప్పాలి అనుకున్నాడు. అయితే తన అంచనా పొరపాటని మర్నాడు సుమతి ప్రవర్తన చూసిన అవధాని గ్రహించగలిగాడు. ఆమె చురుకుదనం, ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయాడు. కోడి కూయగానే నిద్రలేస్తుంది సుమతి. ఇంటి ముందు కళ్ళాపు చల్లి అందమైన ముగ్గులు వేస్తుంది. వయసు పైబడి మంచం పట్టిన బామ్మకు వేళ ప్రకారం మందులిస్తుంది. పూజా పునస్కారాల్లో మునిగిపోయిన తల్లికి అన్నీ అమరుస్తుంది. వదినకు వంటింట సాయం చేస్తుంది.
అందరికీ పలహారాలు తనే స్వయంగా అందించి అడిగేలోగానే మంచినీళ్లు తెచ్చిపెడుతుంది. తండ్రికి అన్నకు బయటకు వెళ్లాలంటే బట్టలు తనే తీసి ఇస్తుంది. చెప్పులు దులిపి సిద్ధం చేస్తుంది. అన్నగారి చంటి పాపను చక్కటి పాటతో లాలిస్తూ ఉంటుంది. ఇంటికి ఎవరు వచ్చినా ఎవరు ఎందుకొచ్చారో వెంటనే గ్రహించి వారికి తగిన సమాధానాలిచ్చి పంపిస్తుంది. ఇన్ని చేస్తూ కొత్తగా వచ్చిన బావ అవసరాలను ఎప్పటికప్పుడు చూసుకుంటోంది. అన్నిటికన్నా విశేషం, మధ్య మధ్య వీలు చేసుకుని తన అందానికి మెరుగులు దిద్దుకుంటూ ఎప్పుడు చూసినా అప్పుడే విరిసిన పువ్వులా ఉంటుంది. ఎవరైనా తనను వేళాకోళం చెయ్యబోతే సందర్భోచితమైన సామెతలతో ఠక్కున బదులు చెప్పి అవతలి వారిని నోరెత్తకుండా చేస్తుంది. అందర్నీ అంత బాగా చూసుకుంటుందనే తండ్రి ఆమెను తన అవసరాలను గమనించేందుకు నియమించాడని గ్రహించాడు అవధాని. సాయంత్రం సుమతి అవధానిని ఊరంతా తిప్పి అక్కడి విశేషాలను, కథలను, విష్ణాలయ మహత్యాన్ని గురించి వివరంగా చెప్పింది. అవధాని ఆమెకు గల సాంస్కృతిక పరిజ్ఞానాన్ని మెచ్చుకుని, మీ ఊరు గురించి నీకు తెలిసినంతగా మా ఊరు గురించి నాకు తెలియదనుకుంటాను అన్నాడు. సుమతి నవ్వి, ఊరికే నన్ను మెచ్చుకునేటందుకు అలాగన్నావు, కానీ నీ పాండిత్యం లోక విదితం కాదా? నీ గురించిన విశేషాలు చెప్పు, వినాలని ఉంది అన్నది. అవధాని తను చేసిన అష్టావధానం గురించి వివరించగా సుమతి పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని విన్నది. అతడు తన ముంచేతి కంకణాన్ని చూపి, ఈ స్వర్ణ కంకణం నాకు అష్టావధానానికే లభించింది అన్నాడు. సుమతి చిన్నగా నిట్టూర్చి, నాకు ఇలా స్వర్ణ కంకణం తొడిగించుకునే అంత గుర్తింపు ఎప్పుడు వస్తుందో అన్నది. సుమతి, రోజంతా నువ్వు చేసే పనులు అష్టావధానాన్ని మించిపోయాయి. నీ జ్ఞాపక శక్తి, సామర్థ్యం రెండూ కూడా అపారం. నీకిష్టమైతే నేను నీకు శిక్షణ ఇచ్చి ఏడాదిలో గొప్ప అవధానిని చేసి అప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు అవధాని. సుమతి తల అడ్డంగా ఊపుతూ, కానీ నాకు అవధానిని కావాలని లేదు. శ్రోతలను రంజింపచేయడం ఒక గొప్ప కళే అయినా నాకు మనుషుల అవసరాలు చూసి తోడ్పడటంలోనే బ్రహ్మానందం ఉంది. అందుకే ఇంట్లో అమ్మను పూజా మందిరంలోకి, వదినను వంటింట్లోకి నెట్టి అన్ని పనులు నేను చూసుకుంటున్నాను అన్నది. ఈ మాటలు విని అవధాని తెల్లబోయాడు. అతడు నెమ్మదిగా, నువ్వు చెప్పింది నిజం. నా విద్య తీరిక సమయాల్లో కాలక్షేపానికి, వినోదానికి. అయితే నీ విద్య ఇతరులను సుఖపెట్టి వాళ్లకు తీరికను విశ్రాంతికి కలిగిస్తుంది. నా అష్టావధానం కంటే గొప్పది నీ అష్టావధానం. నిన్నింకా గొప్పదాన్ని చేయాలనుకోవడం నా అవివేకం. నిజానికి ఈ స్వర్ణ కంకణం ధరించే అర్హత నీకే ఉంది అంటూ తన ముంజేతి కంకణాన్ని తీసి ఆమెకు తొడిగాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే వారి వివాహం వైభవంగా జరిగింది.
కథ సమాప్తం. భూషణంగారి భోషాణం. భూపాలపురంలో భూషణం గారిని ఎరగని వారంటూ లేరు. ఆయన వడ్డీ వ్యాపారి. ఊళ్ళో ఎవరింట్లో శుభం జరిగినా, అనుకోని కష్టం వచ్చినా భూషణాన్ని ఆశ్రయించక తప్పదు. వచ్చిన వాళ్ళ అవసరాన్ని బట్టి వడ్డీ శాతం పెంచే ఆయన్ను చాటుమాటుగా ఊళ్ళో వాళ్ళంతా తిట్టుకునేవారు. ఆయన ఇంట్లో తాతల కాలం నాటి పెద్ద భోషాణం ఉంది. దాని తాళం చెవి ఎల్లవేళలా భూషణం మొలతాడులో వేళ్లాడుతూ ఉంటుంది. అందులో డబ్బున్నదని తప్ప ఏ పాటి ఉన్నదో ఆయన భార్య కనకం కూడా ఎరగదు. వడ్డీలకు వడ్డీలు గుంజే భూషణం చూడటానికి అతి పేదలా ఉంటాడు. చిరుగుల పంచె, అతుకుల చొక్కా, అరిగి చిల్లులు పడ్డ చెప్పులు, ఇది ఆయన వేషధారణ. కనకం కాపురానికి వచ్చి పదేళ్లు గడిచినా ఆమె ఒంటి మీద చిన్న మెత్తు బంగారం కూడా లేదు. ఆమె సత్యకాలపు మనిషి కాబట్టి నాసిరకం ముతక చీరలో పేద ముత్తైదువుల నోరు కట్టుకుని కాపురం చేయవలసి వచ్చినా భర్తను పల్లెత్తు మాట అనేది కాదు. ఒకసారి ఏదో పేరంటంలో అమ్మలక్కలు తనను గురించి అనుకుంటున్న మాటలు కనకం చెవిన పడ్డాయి. ఓ పిల్ల జల్లా లేరు, అయినా కడుపు కట్టుకుని మరీ దాస్తారు. ఈ కనకం మెడలో అరిగిపోయిన మంగళసూత్రం తప్పించి మరేముంది అంటూ కరణంగారి భార్య నలుగురిలో ఏసడిస్తూ మాట్లాడింది. ఆ మాటలకు మునసబు భార్య పకపకమంటూ నవ్వి, వాళ్ళింట్లో తాత ముత్తాతల నాటి పెద్ద భోషాణం ఒకటి ఉందట. మా అత్తగారి వయసు వాళ్లకు చాలామందికి తెలుసు. దాని తాళం చెవిని ఆ భూషణం ఎప్పుడు మొలతాడుకు వేలాడ వేసుకుని ఉంటాడు. అంటే వడ్డీల మీద వచ్చే డబ్బు, ఇతరత్రా సంపాదన అంతా ఆ భోషాణంలో దాస్తాడన్నమాట అన్నది. ఆ మాటలు విన్న కనకానికి ఎంతో అవమానం అనిపించింది. ఆ రాత్రి ఆమె అన్నం ముట్టకుండా భూషణంతో, ఈ క్షణంలో నాకు భోషాణం తాళం తీసి లోపల ఎంత డబ్బున్నదో చూపించకపోతే ఈ రాత్రికి ఏ నుయ్యోగోయో చూసుకుంటాను అన్నది. ఆమె అన్నంత పని చేస్తుందని హడిలిపోయిన భూషణం, సరే అలాగే చూద్దు గాని, కానీ ఆ చూసిందేమిటో అప్పటికప్పుడే మర్చిపోవాలి అంటూ భోషాణం మూత తెరిచాడు. కనకం కళ్ళు చెదిరిపోయాయి. భోషాణం సగం వరకు కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ బంగారు కాసులు. వాటిని చూస్తూనే కనకం పట్టరాని కోపంతో, ఎంత బంగారం భోషాణంలో పెట్టుకుని నన్ను దిష్టి బొమ్మలా వీధిలోకి పంపిస్తావా? పైగా పండగ రోజుల్లో కూడా పచ్చడి మెతుకులేనా మనం తినడం అన్నది. ఉసే వెర్రిదానా, అంత పెద్దగా మాట్లాడకు. ఇదంతా ఎవరి కోసం అనుకున్నావు? భోషాణంలో మిగిలి ఉన్న సగం నిండగానే మనం దీన్ని తీసుకుని పట్నం వెళ్ళిపోదాం. నేను సముద్ర వ్యాపారం మొదలు పెడతాను. ఆ పైన నీ ఒళ్ళంతా బంగారమే అన్నాడు భూషణం పట్టరాని సంతోషంతో పెద్దగా నవ్వుతూ.
అయితే మరి ఈ భోషాణం నిండేదెప్పుడు అన్నది కనకం అనుమానంగా. అంతా పైవాడి దయ, ఇది నిండే వరకు ఒక్క కాసు కూడా ముట్టనని ఒట్టేసుకున్నాను అంటూ భోషాణం మూత మూసేశాడు భూషణం. ఆ రాత్రి కనకానికి ఒక కల వచ్చింది. ఇద్దరు మనుషుల సాయంతో భూషణం భోషాణాన్ని గుర్రపు బండిలో పెడుతున్నాడు. తెల్లవారాక ఆ కల గురించి భర్తకు చెప్పి కనకం, మనం పట్నం ప్రయాణం దగ్గర పడినట్టుగా ఉంది అంది. అలాగా, ఆ ధనలక్ష్మి కృప ఉండాలే గాని ఒక్క రోజులో కాసులతో భోషాణం నిండిపోదు అంటూ భూషణం మహానందపడిపోయాడు. ఆ సాయంత్రం భార్యాభర్తలిద్దరూ అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళి తమ కల నిజం కావాలని మొక్కుకున్నారు. తర్వాత వాళ్ళు పూజారి బాదమాకులలో పెట్టి ఇచ్చిన చక్కెర పొంగలి ఒక పెడగా కూర్చుని ఆనందంగా తినసాగారు. ఆ సమయంలో ఆలయమంతా హడావిడిగా కలియ తిరుగుతూ పెద్ద తలపాగాలతో గుబురు మీసాలతో ఉన్న ఇద్దరు ఆజానుబాహులు అక్కడికి వచ్చి పూజారిని, అయ్యా, సన్నగా పొడవుగా తేనె కళ్లతో పెదవి పైన పెద్ద పుట్టుమచ్చతో ఉండే అందమైన అమ్మాయి ఇటుగాని వచ్చిందా అని అడిగారు. ఆ మాటలు భూషణం కనకం విన్నారు. పూజారి వాళ్లతో అలాంటి అమ్మాయి ఎవరూ రాలేదని చెప్పాడు. వాళ్ళు నిరాశగా వెనుతిరగడం చూసి పూజారి, ఇంతకు ఎవరా అమ్మాయి అని అడిగాడు. వాళ్ళు గొంతు తగ్గించి పూజారితో, ఎవరో కాదు, మన యువరాణి చంద్రరేఖ. ఆమె ఆ మధ్య తూర్పుకొండ ప్రాంతాలకు విహారానికి వెళ్ళినప్పుడు మహా అందగాడైన ఒక చెంచు యువకుణ్ణి ప్రేమించింది. ఆ సంగతి తెలిసి రాజుగారు మండిపడి వంశగౌరవం వల్లకాటి పాలవుతుందని యువరాణిని గట్టిగా కోప్పడ్డారు. ఆమె రహస్యంగా భవనం వదిలి పారిపోయింది. రాజుగారు ఆమెను సురక్షితంగా తీసుకువచ్చిన వారికి యాభై వేల వరహాల బహుమతి ప్రకటించారు. మేము ఆమె కోసం గాలిస్తున్నాం అని చెప్పి వెళ్ళిపోయారు. ఆహా, యాభై వేల వరహాలతో మన భోషాణం నిండిపోతుంది అన్నాడు భూషణం. ఇంకేం ఆమెను వెతుకుతూ బయలుదేరు అన్నది కనకం. ఆ తూర్పు కొండల్లోక ఇంకా నయం, ఆ కొండ ప్రాంతాలలో పులులు ఎలుగుబంట్లు వెచ్చలు విడిగా తిరుగుతూ ఉంటాయి అన్నాడు భూషణం. ఆ రాత్రి భార్యాభర్తల భోజనాలు ముగించి పడుకోబోతూ ఉండగా వీధి తలుపు చప్పుడయ్యింది. ఇంత రాత్రి వేళ వచ్చిన వాళ్ళెవరా అనుకుంటూ భూషణం పోయి తలుపు తెరిచి అక్కడ నిలబడిన యువతిని చూసి నిర్ఘాంతపోయాడు. ఆ వచ్చింది మరెవరో కాదు, యువరాణి. సన్నగా పొడవుగా తేనె కళ్లతో పెదవి మీద పుట్టుమచ్చతో చాలా అందంగా ఉందామె.
ఒంటరి దాన్ని ఈ రాత్రి మీ ఇంట ఆశ్రయం ఇస్తారా అన్నదామె. దానికేం భాగ్యం, లోపలికి రండి అంటూ ఆమె లోపలికి రాగానే పక్క గదిలో ఉన్న కనకం దగ్గరికి పోయి, మన పంట పండిందే, ఆ యువరాణి సరాసరి మన ఇంటికే వచ్చింది అన్నాడు భూషణం. కనకం అంత దూరాన ఉన్న ఆ యువరాణి కేసి చూసి, యువరాణి అని నాకు నమ్మకం కలగడం లేదు, కిరీటమేది, ఒంటి నిండా నగలేవి అన్నది. రహస్యంగా పారిపోతున్న రాకుమారి అవన్నీ ధరిస్తుందా? వేషం మార్చుకున్నదన్నమాట. నేనిప్పుడే బసవన్న బాడుగు బండిలో బయలుదేరి రాత్రికి రాత్రి రాజుగారిని కలుసుకుని తీసుకువెళ్ళటానికి భటులతో సహా వస్తాను. రేపు రాత్రికే మన భోషాణం నిండిపోతుంది అంటూ భూషణం పెరటిదారిన పోయి బసవన్న బండిలో రాజధానికి బయలుదేరాడు. బండి సగం దూరం వెళ్ళగానే నిలిచిపోయింది. ముందు చాలా బళ్ళు నిలబడి ఉన్నాయి. దారిలోని ఏరు పొంగింది. బసవన్న ముందుకు వెళ్ళి చూసి వచ్చి, తెల్లవారేలోగా ఏరు తీసే సూచనలు లేవు, రాత్రికి ఇక్కడే మనకు జాగరణ తప్పదు అన్నాడు. ఇది విన్న భూషణానికి నెత్తి మీద పిడుగుపడినట్టయింది. తెల్లవారేలోగా ఇల్లు చేరకపోతే యువరాణి ఇంట్లోంచి బయటపడుతుంది. తను వెంటనే వెళ్ళి ఆమె నిద్రిస్తున్న గదికి బయట నుంచి గడియ పెట్టాలి. ఆ తర్వాత నిదానంగా వెళ్ళి రాజుగారిని దర్శించవచ్చు. ఇలా ఆలోచించిన భూషణం బండిని వెనక్కు తిప్పించి ఇల్లు చేరేసరికి వీధి తలుపు బార్లా తెరిచి ఉంది. ఇది చూసి నిర్ఘాంతపోయి పరుగు పరుగున ఇంట్లోకి పోయేసరికి ఒక గదికి బయట గడియ పెట్టి ఉంది. లోపలి నుంచి కనకం కేకలు పెడుతూ తలుపులు బాదుతోంది. భూషణం తలుపు గడి తీశాడు. కనకం ఆయాసపడుతూ బయటికి వచ్చింది. ఏం జరిగింది? యువరాణి ఎక్కడా అని అడిగాడు భూషణం ఆదుర్దాగా. అది యువరాణి కాదు, దొంగల రాణి. నాకు కొంచెం కునుకు పట్టేసరికి అది వెళ్ళి వీధి తలుపు తీసింది. ఊళ్ళో అందరికీ తెలిసిన నీ భోషాణం సంగతి మనకు గుళ్ళో కనిపించిన గుబురు మీసాల వాళ్లకు తెలిసుండాలి. వాళ్ళు ఆ దొంగల రాణి వెంట వచ్చి నన్ను భయపెట్టి నా ఎదుటే ఆ భోషాణాన్ని ఎత్తుకుపోతూ నన్ను గదిలోకి నెట్టి బయట గడియ పెట్టారు అని చెప్పింది కనకం. భార్య మాటలు వింటూనే భూషణం కుప్పకూలిపోయాడు. కనకం అతనికి ఒక లోట మంచినీళ్లు తెచ్చి ఇచ్చి, ఎందుకంత విచారం, భోషాణం ఉండి మనం కటిక దరిద్రుల్లా బతికాం, ఇప్పుడు కూడా అది పోలేదు, ఇంట్లోనే ఉందనుకుందాం, సరిపోయే అన్నది. భూషణం భార్య కేసి కొద్దిసేపు కళ్ళార్పకుండా చూసి, కనకం, నువ్వు సత్యకాలపు పతివ్రతవు, ఆస్తంతా పోయే పుట్టింటికి పోతానంటూ గొడవ పెట్టకుండా అపరంజి బంగారం లాంటి మాటలన్నావు. నేను వడ్డీకి తిప్పుతున్న డబ్బు చాలా ఉంది. ఇక నుంచి ఆ వడ్డీతో పాటు అసలు కూడా వసూలు చేసి ఒక పచారీ దుకాణం, ఒక బట్టల దుకాణం, వీలైతే ఒకలా నగల దుకాణం కూడా పెట్టి ఒకటి రెండేళ్లలో లక్షలు గడిస్తాను అన్నాడు.
ఆ లక్షలు దాచేందుకు మరొక భోషాణం కూడా కొంటారా అన్నది కనకం. చిచి, ఆ భోషాణాల కాలం గతించిపోయింది. సంపాదించటం ఎందుకు, ఉన్నంతలో సుఖపడటానికే కదా అన్నాడు భూషణం నిండు స్వరంతో. భూషణం అన్నంత పని చేశాడు. రకరకాల వ్యాపారాలు ప్రారంభించి రెండో సంవత్సరం గడిచే లోపల భూపాలపురంలోని ధనికుల్లో ఒకడయ్యాడు. కథ సమాప్తం. మోసకారి జీవితం. పూర్వం వంగరాజ్యాన్ని బృహస్పతి అనే బుద్ధిహీనుడు పాలించేవాడు. తనకంటే ముందు పరిపాలించిన రాజుల మాదిరిగా మంచి పేరు తెచ్చుకోవాలని అతను ఉబలాట పడేవాడు. మారువేషాలలో రాజ్యంలో సంచరించేవాడు. తన మంత్రిని కూడా తన వెంట పెట్టుకుని వెళ్ళేవాడు. మంత్రి మాత్రం కపట బుద్ధితో వంగరాజ్యాన్ని పొరుగురాజు పరం చేసి తన వంతుగా కొంత పరగణాను కైవసం చేసుకోవాలని అనుకునేవాడు. తనకు ఈ విషయంలో సహకరించే వ్యక్తిగా కాలుడు అనేవాడిని నియమించుకున్నాడు. కాలుడితో మంత్రి, ఈ బుద్ధి లేని వాడి వద్ద కొలువు చేసే కంటే కొంత పరగణాను సొంతం చేసుకోవటం మోసం కిందికి రాదు. సమర్థుడి వద్ద పనిచేయటం ఎంతో గౌరవంగా ఉంటుంది అన్నాడు. కాలుడు అంగీకారపూర్వకంగా తల ఊపాడు. బృహస్పతి మారువేషంలో మంత్రితో పాటు రథం మీద బయలుదేరాడు. నాలుగు గుర్రాలు కలిగిన రథం మీద ఆయన బయలుదేరటంతో ఆయన ఎవరో, ఎందుకు బయలుదేరాడో ప్రజలకే కాకుండా దొంగలకు, ఇతర నేరస్తులకు తెలిసిపోయేది. రాజు కంటపడకుండా వాళ్ళు తప్పించుకునేవారు. ఒకనాటి రాత్రి బృహస్పతి తన రథం మీద ఎప్పటి మాదిరిగానే బయలుదేరాడు. కొంత తడవు తర్వాత రథం దేవాలయం వీధిలో ప్రవేశించింది. బృహస్పతి చూస్తూ ఉండగానే ఒక యువకుడు తన మోకాళ్ల మీద నడుచుకుంటూ దేవాలయంలోకి ప్రవేశించాడు. ఆ యువకుడు భక్తిభావంతో తన్మయుడైపోయి దేవతకు సాష్టాంగ నమస్కారం చేసి, తల్లి కరుణామయి, నా రాజ్యాన్ని శత్రువుల బారి నుండి కాపాడు. నాతో పాటు నా రాజ్య ప్రజలను సుఖశాంతులతో బతికించు. వారిని కూటికి గుడ్డకు గూడుకు లోటు లేకుండా ఆశీర్వదించు అన్నాడు. దేవత సంగతేమో గాని బృహస్పతి మాత్రం అతడి ప్రార్థనకు ముగ్ధుడైపోయాడు. ఇంతటి బుద్ధిమంతుడైన యువకుడిని తన పాలనా వ్యవహారాల సలహాదారుగా నియమించాడు. ఆ యువకుడు తన పేరు కాలజ్ఞాని అని చెప్పుకున్నాడు. రాచకొలువులో చేరింది మొదలుకుని కాలజ్ఞాని వంగరాజ్యపు సరిహద్దుల గురించి, రాజ్యంలో పండే పంటలు, చేతి వృత్తుల వారు, ప్రభుత్వ సిబ్బంది, పురం ఖర్చులు వంటి వివరాలు సేకరిస్తూ వచ్చాడు. బృహస్పతితో ఆయన మంత్రి ముచ్చటిస్తూ, ప్రభు, తమరు కాలజ్ఞానిని అనవసరంగా అందలం ఎక్కించారేమోనని సందేహంగా ఉంది. అతడు మన రాజ్యం గురించి, పరిపాలన, ఆంతరంగిక విషయాల గురించి ఎన్నో రహస్యాలు సేకరిస్తున్నాడు అన్నాడు. బృహస్పతి తేలికగా నవ్వి, కాలజ్ఞాని తిరుగులేని దేశభక్తుడు. మన రాజ్యంలోని సమస్యలను పరిష్కరించాలని ప్రయత్నిస్తున్నాడు. రాజ్యానికి వచ్చే ఆదాయం పెంచాలని, ఖర్చు తగ్గించాలని లెక్కలు తయారు చేస్తున్నాడు. అయినా సరే వివరాలు సేకరించి ఎవరైనా ఏం చేసుకోగలరు అన్నాడు. ఎందువల్ల మంత్రి మొహం తేటపడింది. మంత్రి వెళ్ళిపోయాక కాలజ్ఞానిని తన వద్దకు రప్పించుకుని బృహస్పతి, నాయనా, ఇప్పుడు చెప్పు, మా పూర్వపు రాజుల మాదిరిగా పరిపాలించి పేరు తెచ్చుకోవాలంటే మేము ఇంకా ఎలాంటి పథకాలు చేపట్టవలసి ఉంది అని అడిగాడు. కాలజ్ఞాని రాజుకు వినయపూర్వకంగా నమస్కరించి, మహారాజా, మన రాజ్యం అభివృద్ధికి ప్రాణాలు అర్పించడానికి సైతం నేను సిద్ధం. అంతఃపురంలో సిబ్బంది బాగా పెరిగిపోయారు. సగానికి సగం సిబ్బందిని తగ్గించుకుంటూ పోతే మనకి భద్రత పెరుగుతుంది, జీతాల ఖర్చు సగం మిగులుతుంది అన్నాడు. ఖర్చు తగ్గుతుందనేసరికి బృహస్పతికి సగం ప్రాణం లేచి వచ్చింది. రాజ్యానికి సమకూడే ఆదాయానికి ఖర్చుకు పొంతన లేకుండా పోయింది. కాలజ్ఞాని సలహాను వెంటనే పాటించి అంతఃపుర సిబ్బందిని తగ్గించాడు బృహస్పతి. ఉద్యోగాలు పో కోల్పోయిన వారు బృహస్పతిని శత్రువుగా భావించారు. సలహా ఇచ్చిన కాలజ్ఞాని మాత్రం వాళ్ళ కంటికి కనిపించలేదు. మరికొన్ని రోజులకు వ్యవసాయదారుల మీద పడ్డాడు బృహస్పతి. కాలజ్ఞాని సలహా మేరకు వారికి ఉచితంగా అందించే మేలు రకపు విత్తనాలు, నాణ్యమైన ఎరువుల సరఫరా వంటివి తగ్గించాడు. రాజుకు చాలా ఆదాయం మిగిలిపోయింది. అయితే బేదాబిక్కి రైతులు వ్యవసాయ పెట్టుబడులు లేక కూలి పనులకు వెళ్ళిపోయేవారు. వారంతా రాజుకు శత్రువులే అయ్యారు. పంట భూములు కాస్త బీడుపడ్డాయి. పంటలు తగ్గాయి. పంటల ధరలు పెరిగి రాజ్యంలో బేదాబిక్కి ఆకలి చావులకు గురవుతూ వచ్చారు. ధరల సెగ బృహస్పతికి సోకలేదు. ప్రజల్లో ఎవరైనా ముందుకొచ్చి రాజుకు ఈ విషయం చెప్పాలంటే కాలజ్ఞాని నియమించిన మనుషులు వాళ్లను చావగొట్టి చెవులు మూసేవారు. రాజ్యంలో ఉండే చేతి వృత్తుల వారి మీద పడ్డాడు బృహస్పతి. వారు అంతవరకు చెల్లిస్తోన్న వృత్తి పన్నును రెట్టింపు చేశాడు. బంగారం మీద పన్ను పెంచాడు. బంగారు ఆభరణాలు తయారు చేసేవారికి వృత్తి పన్ను పెంచాడు. దాంతో ధనికులు, బంగారపు పనివారు బృహస్పతికి శత్రువులైన వారి జాబితాలో చేరిపోయారు. సైన్యానికి జీతాలు తగ్గించారు. ప్రజల్లో అన్ని వర్గాల వారు బృహస్పతి తీసుకున్న నిర్ణయాలతో ఇబ్బందులను ఎదుర్కొంటూ వచ్చారు. ప్రజలు ఎక్కడికక్కడ తిరుగుబాటు వర్గాలుగా చేరిపోయి రాజును అంతం చేయటానికి పథకాలు వేస్తూ వచ్చారు. సైనికులు కూడా వారితో పాటు తిరుగుబాటుకు సిద్ధంగా ఉన్నారు. కాలజ్ఞానికి ఈ పరిస్థితులు పూర్తిగా అర్థమయ్యాయి. వాస్తవానికి అతడికి కావలసింది ఎలాంటి తిరుగుబాటు పరిస్థితులే. మంత్రిని కలిసి, అయ్యా, తమరు సలహా ఇచ్చినట్టే రాజ్యాన్ని ఎంత మేరకు చెడగొట్టాలో అంతమేర నాశనం చేశాను. బృహస్పతిని చంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. తమరు వెంటనే పొరుగురాజుకు కబురు పంపవచ్చు అన్నాడు. మంత్రి నవ్వి అతడిని కావలించుకుని, ఈ రాత్రికే పొరుగురాజు మన కోటలో ప్రవేశిస్తాడు అన్నాడు. మంత్రి చెప్పినట్టే పొరుగు దేశపు రాజు సైన్య సమేతంగా వంగరాజ్యంలో ప్రవేశించి బృహస్పతిని అతడి కుటుంబాన్ని చంపేశాడు. బృహస్పతి సైన్యం కూడా పొరుగురాజుకే వంతపాడింది. కాలజ్ఞాని సలహాల మేరకు బృహస్పతి చేసిన మార్పుల్ని మొత్తంగా తొలగించి ప్రజల మన్నన పొందాడు పొరుగుదేశపు రాజు. ప్రజా జీవితం తిరిగి గాడిలో పడింది. ఈ దశలో మంత్రి కాలజ్ఞాని ఇద్దరూ రాజును కలుసుకున్నారు. మంత్రి ఆయనకు వినయంగా నమస్కరించి, రాజ్యంలోని శాంతి భద్రతలు నెలకొన్నాయి. తమరు నాకు ఒక పరగణాను కేటాయిస్తే నేను దాన్ని పరిపాలించుకుంటూ బతుకుతాను అన్నాడు. రాజు నవ్వి కాలజ్ఞాని వైపు చూశాడు. కాలజ్ఞాని రాజు మనస్సును అర్థం చేసుకున్నట్టుగా చటుక్కున కత్తి తీసి మంత్రి తల నరికాడు. మంత్రి అక్కడికక్కడే కుప్పకూలాడు. కాలజ్ఞానికి పరగణా కేటాయించాడు రాజు. ఇప్పుడు పరగణాకు కాలజ్ఞానే పరప పరిపాలకుడు. కాలుడికి మోసం చెయ్యటం నేర్పాడు మంత్రి. ప్రభువును మోసం చేయగలవాడు తనను సైతం మోసం చేయగలడని మంత్రి ఊహించలేదు మరి. దానికి తగ్గట్టే కాలజ్ఞాని ఎప్పుడో పొరుగురాజుతో చెయ్యి కలిపాడు. కథ సమాప్తం.